అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం సంతోషం కలుగును. కీర్తన ముప్పై ఐదు. సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయం సంతోషం కలుగును. ఆమేన్. Praise Lord. ఈ కీర్తనలో దావీదు తన అనుభవంలో నుండి అనేక విషయాలు తెలియజేస్తా ఉన్నాడు. రెండు ఆరు నుంచి ఎనిమిది వచనాలు. నా క్షేమకాలంలో నేను ఎన్నడూను కదలనని అనుకున్నాను, అలాగని యెహోవా దయ కలిగి నా పర్వతమును స్థిరపరిచినాడు. దేవుడు తన ముఖమును దాచుకున్నప్పుడు కలత చెంది యెహోవాకు మొరపెట్టి బతిమాలుకున్నప్పుడు మొదటి వచనం, తన శత్రువులు తన విషయమే సంతోషింపనీయక తనను ఉద్ధరించినాడు. రెండు మూడు వచనాలు, తన్ను స్వస్థపరిచినాడు, మరి పాతాళంలో నుండి తన ప్రాణం లేవదీసినాడు, మరి గోతులోకి దిగిపోకుండా తను బ్రతికించాడు. పదకొండు పన్నెండు వచనాలు, తన అంగలార్పును నాట్యముగా మార్చినాడు, తన గోను పట్టును విడిపించి సంతోష వస్త్రాలను ధరింప చేశాడు. ఎందుకంటే ఐదో వచనం, ఆయన కోపం నిమిషం మాత్రమును ఆయన దయ ఆయుష్కాలము ఆయుష్కాలం అంతా నిలిచును. అందుకేగా యెషయా అరవై ఒకటి ఒకటి నుంచి మూడు వచనాలు చెప్పబడినట్లుగా నలిగిన హృదయం గల వారిని దృఢపరచడానికి, చెరలోనున్న వారిని విడిపించడానికి, బంధింపబడిన వారికి విడుదల ప్రకటించడానికి, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చడానికి, సియోనులో దుఃఖించే వారికి ఉల్లాస వస్త్రాలు ధరింప చేయటానికి, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా స్తుతి వస్త్రాన్ని, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును మనకందరికీ ఇచ్చుట కొరకే దేవాది దేవుడు తన ప్రియకుమారుని లోకానికి పంపినాడు కదా. అవును, ఆమేన్. యిర్మీయా ముప్పై ఒకటి పదమూడు పద్నాలుగు వచనాల్లో దుఃఖమునకు ప్రతిగా సంతోషము, విచారమును కొట్టివేసి ఆనందమును కలుగ చేస్తాను. యవనులు, కన్యకలు, వృద్ధులు కలిసి నాట్యమును సంతోషిస్తారని, క్రొవ్వుతో యాజకులు సంతోషిస్తారని దేవుడైన యెహోవా తన ప్రజల నిమిత్తమే సెలవిచ్చిన మాట మనం చూస్తా ఉన్నాం. అలాగనే యోహాను పదహారు నుంచి పదహారు అధ్యాయం ఇరవై వచనంలో చెప్పబడినట్లుగా మీ దుఃఖము సంతోషమగుననియు, ఇరవై రెండవ వచనం మీ సంతోషము ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడనియు యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చెబుతా ఉన్నారు. అవును, అందుకే రెండో దినవృత్తాంతాలు ఆరు నలభై ఒకటో వచనంలో చెప్పబడినట్లుగా నా దేవా యెహోవా, నీ భక్తులు నీ మేలు బట్టి సంతోషించుదురుగాక. కీర్తన ఐదు పదకొండు, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషిందురుగా సంతోషించుదురుగాక, నీవే వారిని కాపాడదు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. నా మా అంగలార్పును నాట్యముగా మార్చి దేవుడా, మా కష్టకాలంలో, మా దుఃఖ సమయాల్లో నీకే మొరపెట్టి నిన్నే బ్రతిమలాడుకుని నీ మేలును అనుభవించినట్లును మీరు మా మొర ఆలకించి మమ్మను కరుణించి మాకు సహాయుడివై మమ్మను ఉద్ధరించమని ప్రార్థిస్తూ, మిమ్మల్నే ప్రార్థిస్తూ, మిమ్మల్నే కొనియాడుతూ, మిమ్మల్ని మమ్మల్ని స్థిరపరచమని బ్రతిమాడుకుంటూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.